ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి నవంబర్ 22 శనివారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాలు వీరికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఫోన్ కాల్ వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. మేష రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అయితే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు లభించబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంగా కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశి వారికి నవంబర్ 22 శనివారం రోజున అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి అంశాలను అయితే తెలుసుకుందాం. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ టీమ్ లీడర్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ మేష రాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. అలాగే కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మేష రాశి వారిని అయితే అగ్ని మూలకంగా పరిగణిస్తారు. దీని కారణంగా వీరు చాలా తేలికగా వీరికి కోపం వస్తుంది.
ఈ మేష రాశి వారు అస్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు అప్పటికప్పుడే మార్చుకుంటూ ఉంటారు. ఈ మేష రాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మేష రాశి వారు టీం లీడర్గా చాలా దూకుడు స్వభావాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ మేష రాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకునే స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ అయితే ఎక్కువగానే ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే సంచలమైన మనస్సును కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు ఎవరికి అర్థం కావు అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. చిన్న వయసు నుంచే వీరికి జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన కూడా వీరికి ఉంటుంది. చిన్న వయసు నుంచే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు తమ యొక్క భుజాలపై వీరు వేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు ఏంటంటే కష్టపడాలి, కష్టపడి డబ్బు సంపాదించాలి, అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మేష రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కష్టాల్లో ఉన్నప్పుడు వీరు తోడుగా ఉంటారు. నమ్మిన వ్యక్తుల కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు అయితే తమ యొక్క భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబం పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మేష రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తుల వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ప్రతి పాఠం వీరికి ఒక గుణపాఠంలా ఉంటుంది వీరి యొక్క జీవితంలో అని మనం చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారికి నవంబర్ 22 శనివారం రోజు ఒక ఫోన్ కాల్ వల్ల మీకు ఏం జరుగుతుంది, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎలాంటి పరిస్థితులు ఎలా ఎదురవ్వబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అయితే మేష రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అయితే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అనేక రకాలుగా మీకు కలిసి రాబోతుంది. ఆర్థిక ప్రయోజనాలు మీకు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ చేయబోతుంది. ఒక స్త్రీ మీకు మంచి ఆఫర్ ఇస్తుంది. మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, మీకు తెలిసిన వ్యక్తులు కావచ్చు, ఒక స్త్రీ ఖచ్చితంగా మీకు ఒక జాబ్ ఆఫర్ కావచ్చు, లేదా ఒక బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు ఇవ్వబోతుంది. దీనివల్ల మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆఫర్స్ మీ ముందుకు వస్తాయి. ఈ సమయంలో మీకు తెలిసిన వ్యక్తులే మీకు మంచి అవకాశాలను ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో ఎవరైతే కష్టపడతారో అలాంటి వ్యక్తులకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మేష రాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు నైతికంగా పెద్ద ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. ఆర్థిక విషయం చూసుకుంటే గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీకు కొత్త శక్తి, ధైర్యంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గట్టు మీకు ఫలితాలు లభిస్తాయి. మీరు శాంతంగా ఉండడం వల్ల ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ మేష రాశి వారికి గ్రహాలు అయితే అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీరు కష్టపడండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈరోజు దినఫలారం ప్రకారం అయితే మీకు ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వినే అవకాశం ఉంది. మీకు తెలిసిన వ్యక్తులు మీకు మంచి ఆఫర్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక స్త్రీ ఫోన్ కాల్ వల్ల మీ జీవితం అయితే ఈ సమయంలో మారబోతుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో మేష రాశి వారు అయితే మీ యొక్క కుల దైవాన్ని, మీ యొక్క ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతాయి. అయితే ఈ సమయంలో మేష రాశి వారికి శత్రువులు అయితే అధికంగా పెరగబోతున్నారు. అదేవిధంగా మీకు శత్రువుల నుండి విముక్తి లభించాలంటే ప్రతి ఆదివారం రోజున పెద్దవారితో మీరు దృష్టి తీయించుకోండి. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ప్రేమలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో లభిస్తున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.